Hi friends, welcome to Jeevan India Gaming. Jeevan India Gaming. చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, 3 వీక్స్ అయితే అయిపోయింది. మొత్తం 3 వీక్స్ అయింది మీతో మాట్లాడక నేను. చాలా రోజులు అయిపోయింది. ఇంకా డైలీ కంటిన్యూ వస్తుంది ఫ్రెండ్స్ వీడియో. ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే ఎందుకో పెట్టలేదు ఫ్రెండ్స్, ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ రాలే, అందుకే నేను పెట్టలే. ఈరోజు నుంచి కంటిన్యూ వీడియోస్ పెడతా ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నేను ఎక్కువ ఫ్రీ ఫైర్ ఆడలే ఫ్రెండ్స్, ఎక్కువ ఫ్రీ ఫైర్ ఆడలే, నాకు ఇంట్రెస్ట్ రాలే ఫ్రీ ఫైర్. అందుకే ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూ వస్తుంది వీడియోస్. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇంకా కంటిన్యూ వీడియోస్ పెడుతూనే ఉంటా. ఇప్పుడైతే మనం ఏది ఆడబోతున్నామంటే ర్యాంక్ ఆడదామా లేకుంటే క్లాస్ ర్యాంక్ ఆడదామా చూద్దాం ఫ్రెండ్స్. ఏమేమి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఏది ఆడబోతున్నామంటే ర్యాంక్ అయితే ఆడబోతున్నాం ఫ్రెండ్స్. ర్యాంక్ అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఇంకా ర్యాంక్ అయితే షురు. ఓకే, ర్యాంక్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, ర్యాంక్ అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిపోయినాక వచ్చేసింది, నాకంటే స్పీడ్ ఉంది. ఓకే, ర్యాంక్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మైక్లన్నీ బంద్ చేసుకోవాలా లేకుంటే వీళ్ళు వాయిస్ రివీల్ అయిపోతుంది మళ్ళా యూట్యూబ్ లా. Okay friends, let's go, let's go. మన టీమ్ మేట్స్ అయితే ప్రో ప్లేయర్స్ వచ్చారు. అబ్బా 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 అబ్బా. మన ఎనిమీస్ కూడా ప్రో ప్లేయర్స్, 72 లెవెల్ అంట బాబు అంట. ఓహో బాబు బాబు, నీకు చూపిస్తా రా బాబు అంటే ఏందో. మీ డాడీని రా నేను, దా దా చూస్తా దా. చలో let's go. 72 level వచ్చారు ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, మస్తు ఉంటది. Let's go, let's go. 93 levels, 93. Okay, start అయితే అయిపోయింది ఫ్రెండ్స్, స్టార్ట్ అయితే అయిపోయింది. Let's go, let's go. ఇప్పుడు అయితే పురుగట్టరి మ్యాప్ వచ్చింది. పురుగట్టరి మ్యాప్ ఏడ దిగుదామంటే కలర్ఫుల్ గా ఉంది మ్యాప్ అయితే. ఫ్యాక్టరీ ఉంది ఈడ, ఫ్యాక్టరీ ఉంది ఇంకా కింద కింద. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కొంచెం లాస్ట్ కి దిగాల. ర్యాంక్ నిన్ననే వెళ్ళింది కదా, లాస్ట్ కి దిగాల. ఓకే, మన ఈడ దిగుదాం రండి ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం రండి ఈడికి. ప్రాక్టీస్ సైడ్ వెళ్ళిపోదాం రండి. ప్రాక్టీస్ సైడ్ బ్లూ జోన్ వద్దు, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ వెళ్దాం ఫ్రెండ్స్. ఈడ లూట్ చేసుకొని మంచిగా ఎనిమిస్ని కొడదాం. ఇక మన టీమ్ మేట్స్ కూడా మన వెనకనే వస్తున్నారు. అక్కడ ఎనిమిస్ కూడా ఫుల్ వస్తున్నారు. ఇంకా యుద్ధం స్టార్ట్ ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయింది, 3 వీక్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆడదాం ఇలా ఎట్లుంటదో. ఆహా, నేను ఈసారి పైన దిగిండాడు. ఓకే ఓకే, గన్ను తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆడు ఎట్లయినా కిందికి వస్తాడు. వచ్చిండు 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 వచ్చిండా? అరే ఎవర్రా కొట్టింది? ఎవరో కొట్టేసారు ఫ్రెండ్స్. కిల్ వస్తుంది. రోపటికి వెళ్ళిపోదాం రండి, కొంచెం లూజ్ చేసుకొని వెళ్దాం. ఓకే బ్రెజిల్ గన్ అయితే దొరికింది. ఓకే, బ్రెజిల్ గన్ కత్తి అయితే దొరికింది. ఓకే, ఇంకా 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 enemies enemies enemies. Okay, enemies అయితే వచ్చేసారు ఫ్రెండ్స్ రష్కి. ఈడ ఎనిమీస్ అయితే ఉన్నారు, కొడదాం రండి friends. Let's go let's go. ఈడ ఎనిమీస్ ఉన్నారు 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 ఫ్రెండ్స్. వాకింగ్ సౌండ్ అయితే వస్తుంది. వాకింగ్ సౌండ్, ఒక్క నిమిషం గన్ తీసేసుకుందాం. ఈడ ఎనిమిస్ ఉన్నారు అనిపిస్తుంది. మన టీమేట్ నాకు నుంచి పారిపోతే మంచిదా ఫ్రెండ్స్? ఏం అర్థమైతలే. పారిపోదామా లేకుంటే కొడదామా, ఏమీ అర్థమైతలే. ఓకే ఫ్రెండ్స్, ఆడ ఎనిమిస్ అయితే ఉన్నారు ఫుల్గా. నేను ఇటు సైడ్ అయితే వచ్చేసిన. ఓకే, ఇటు సైడ్ అయితే వచ్చేసిన. Let's go. Gun అయితే మంచిగా లూట్ చేసుకుందాం. మన ఫోర్త్ నెంబర్ అయితే అవుట్ అయిపోయిండు. ఎనిమిస్ ఉన్నారు ఫ్రెండ్స్, వెళ్దాం రండి. లేకుంటే ప్లస్ మైనస్ అవుతుంది మనకి. కిల్స్ ఉంటేనే మంచిగా వస్తుంది. మాట అటు ఇటు అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఓకే, ఎనిమిస్ ఎవరెవరు ఉన్నారో ఇటు చూద్దాం. ఓకే, చూద్దాం చూద్దాం. ఎవరు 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 ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు. Okay, let's go let's go let's go let's go. Okay, AK అయితే దొరికింది ఫ్రెండ్స్. పారాఫర్ అయితే దొరికింది. Okay, let's go let's go let's go let's go. Okay, fourth నెంబర్కి అయితే రివైవ్ అయితే ఇద్దాం ఫ్రెండ్స్. Let's go, revive అయితే ఇద్దాం. ఎనిమిస్ అయితే అయిపోయారా? అంతేనా? అయ్యా, నాకు ఒక కిల్ కూడా రాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎనిమిస్ ఎవరు లేరు ఫ్రెండ్స్. చూద్దాం, మళ్ళీ వెతుకుదాం. మ్యాప్ మొత్తం వెతుకుదాం. మ్యాప్ మొత్తం వెతికితే ఎనిమిస్ దొరుకుతారు. Let's go. Okay okay, ఇదైతే బ్లడ్ తీసేసుకుందాం. బ్లడ్ అయితే తీసేసుకుందాం మంచిగా. ఇది బెడ్ కదా ఫ్రెండ్స్, ఇదేంది? ఈపీ ఈపీ. అరే ఫ్రీ ఫైర్ ఆడక మొత్తం మర్చిపోయినా ఫ్రెండ్స్. ఎనిమిస్ ఉన్నారు ఈడ. Okay, let's go let's go let's go. Enemies అయితే ఈడ ఉన్నారు. పోయి పోయి పరా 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 కొట్టారు ఫ్రెండ్స్. Let's go friends. ఓ ఏడా ఎనిమి? పైన పైన ఏడుకో ఉరికిండు ఫ్రెండ్స్. ఏడుకో ఉరికిండు. ఉన్నాడు, ఎన్నో ఉన్నాడు. కొట్టేసిండా లేకుంటే? ఉన్నారు ఉన్నారు ఫ్రెండ్స్, ఉన్నారు. కింద కింద ఉన్నాడు. కింద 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 ఎక్కడ వస్తున్నా బేటే? ఏడా బేటా? ఉరుకుతున్నాడు ఉరుకుతున్నాడు. కార్ తీసుకుని ఉరుకుతున్నాడు ఫ్రెండ్స్. కార్ తీసుకుని ఉరుకుతున్నాడు. షర్ట్ ఆ head shot head shot 47 head shot అయితే పడ్డది. 47 హెడ్ షాట్ అయితే పడ్డది.
Let's go. Let's go. 47 head shot అయితే పడ్డది ఫ్రెండ్స్. ఏడికి పోయిండు? ఉరికి పోయిండు ఫ్రెండ్స్. కార్ తీసుకుని ఏడికో వెళ్ళిపోయినాడు. ఓకే. నాకు ఒక్క కిల్ కూడా రాలేదు ఫ్రెండ్స్. ప్లాటినం 4లో పడ్డా నేను. హీరోయిక్ 5, హీరోయిక్ 4 దాకా పుష్ చేసిన ఫ్రెండ్స్. ప్లాటినంలో పడ్డా. డ్రాప్ అయితే వస్తుంది. పైనుంచి డ్రాప్ అయితే కమింగ్ కమింగ్. ఓకే. ఈసారి ఐపీఎల్ మొత్తం అగర్ దగడ్ ఉంది ఫ్రెండ్స్. మొత్తం మంచిగా ఆడుతున్న టీమ్స్ మొత్తం వెళ్ళిపోయింది ఇంటికి. ఇంకా కప్పు రాలేదు కదా ఫ్రెండ్స్ ఆర్సీబీకి అండ్ డీసీకి. అవైతే ఇప్పుడు ప్లే ఆఫ్స్కి అయితే వెళ్ళిపోతుంది. మస్తుంది ఫ్రెండ్స్ ఈసారి అయితే ఐపీఎల్ మొత్తం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్. ఈ డ్రాప్ అయితే ఇంకొస్తలే. జల్దీ రా డ్రాప్, నీకోసమే వెయిటింగ్. హెలికాప్టర్ హెల్ప్ లైన్ వచ్చేసింది. ఎరోప్లేన్ బాయ్ ఏ డ్రాప్ ఏడా అమ్మో ఇచ్చాడు. ఓకే, ఎరోప్లేన్ అయితే వచ్చేసింది. డ్రాప్ కూడా తీసేసుకుందాం. అయ్యా జరుగురా, అమ్మో చచ్చిపోతాం ఫ్రెండ్స్. అరే ఏంది డ్రాప్ నన్ను నొక్కేస్తున్నావు? ఓకే, అవుట్ అయిపోయినా అనుకున్నా ఫ్రెండ్స్, బ్లడ్ వెళ్ళిపోయింది షర్ట్. ఓకే, ఇంకా ఎనిమిస్ ఎవరు కనిపిస్తారా ఫ్రెండ్స్? ఎనిమిస్ కనిపిస్తే ఆన్ చేస్తాం. ఇక్కడైతే రివైవ్ పాయింట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే రివైవ్ పాయింట్ అయితే ఉంది. మళ్ళీ ఇక్కడ ఎనిమిస్ వస్తారా రారా చూద్దాం. రివైవ్ పాయింట్ అయితే ఇక్కడ ఉంది. పక్కా ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్ రివైవ్ చేయడానికి. చెప్పలేం, ఆటో తీసుకొనైనా కార్ తీసుకొనైనా వస్తారు. ఈయన కొంచెం వెయిట్ చేయాలా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే రివైవ్ పాయింట్ అయితే ఉంది. ఎనిమిస్ అయితే ఇంకా ఎవరు రాలే. చూసినా వెతికినా మొత్తం వెతికినా ఎనిమిస్ ఎవరు కనిపిస్తలే. బాయ్ ఎవరు లేరా ఈడ. ఓకే, స్కానర్ అయితే ఆన్ చేసిన ఫ్రెండ్స్. ఎవరైతే ఉన్నారో చూద్దాం. ఎనిమిస్ అయితే ఎవ్వరు లేరు ఈడ. Okay, let's go. ఇంకా వెతుకుతాం ఫ్రెండ్స్, వెతుకుతున్నా వెతుకుతున్నా. డూండ్రా డూండ్రా డూండ్రింగే అది ఏమంటారు ఫ్రెండ్స్, హిందీ రాదు నాకు. Okay, let's go let's go let's go. Enemy enemy second number దగ్గర. ఆహా స్క్వాడ్ వచ్చేసారా. ఉరి ఏంద్రా, కొట్టండ్రా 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 చంపండ్రా. అరే కిల్లు కోసం ఫ్రెండ్స్ ఇల్లు. ఆహా కిల్లు కోసం ఫ్రెండ్స్, నాకు అర్థమైంది. రివైవ్ రా. కిల్లు కోసం ఎట్లా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ మీరే. కిల్లు కోసం కిల్లు కోసం. ఆహా ఏం టీమేట్ బాయ్. ఓకే, ఇంకా మన సెకండ్ నెంబర్ అయితే కొట్టిరు ఫ్రెండ్స్. ఒక వస్తురు చూడండి, వస్తురు వస్తురు ఫ్రెండ్స్, వస్తురు వస్తురు. అగో ముంగట ముంగట అయితే ఎనిమిస్ ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కరా ఇద్దరా ఒక్కరా? ఓ ఏమో బ్లాస్ట్ అయిందాడా. వస్తున్నా వస్తున్నా. ఏం బ్లాస్ట్ అయిందాడా? వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నాడు. ఆ స్కిల్ అయితే వదిలిండు.
ఏడ గ్లూ వాల్ వెళ్ళిపోయిండు ఫ్రెండ్స్ ఆడు. ఓకే, ఓకే, మనమైతే వెళ్దాం రండి. వెళ్ళిపోయిండు, వెళ్ళిపోయిండు, వెళ్ళిపోయిండు. గ్లూ వాల్ వెనకాల లేడాడు. ఉన్నారు, ఉన్నారు ఫ్రెండ్స్. ఎనిమిసో ఏ హే పైన ఫ్రెండ్స్ స్క్వాడ్ వచ్చేసారు అనిపిస్తుంది. ఎట్లా ప్లానింగ్ చేయాలా? అడిగితే ఓకే, మన టీమ్మేట్స్ అయితే కొడుతున్నారు, మంచిగానే కొడుతున్నారు. నేనే కొడతలే ఫ్రెండ్స్, ఒక్క కిల్లు కూడా రాలే. మనం ఇంకా కొట్టాలి ఫ్రెండ్స్, కొట్టాలా. ఒక్క కిల్ రాకపోతే ఎట్లా? ప్లస్ అవ్వదు అసలు, ర్యాంకే ప్లస్ అవ్వదు. ఓకే, మొత్తం తీసుకో. Loot loot loot. SKS super, SKS మంచిగా పడుతుంది. ఎస్కేఎస్ వదిలేసిండు మన teammate. Okay okay friends, okay friends, ఇంకా చూద్దాం. ఎనిమిస్ వస్తే ఆన్ చేస్తా ఫ్రెండ్స్, అట్టనే వెచ్చండి. రివైవ్ పాయింట్లో రివైవ్ ఇస్తుంది ఫ్రెండ్స్. చూడండి ముంగట ఎనిమిస్ అయితే ఉన్నారు. రివైవ్ పాయింట్లో రివైవ్ ఇస్తుండు. మన టీమ్మేట్ అయితే నాక్ అయిపోయిండు. ఓకే, మనం ఇక్కడ దాచుకుందాం. దాచుకోరా రే, దాచుకోరా. వెళ్ళకు, బయటికి వెళ్ళకు. వెళ్ళినామనుకో ఆ టపా టపా ఇచ్చేస్తాం మళ్ళా. ఒక్కరి కూసోరా, అరే కూసోరా రే. క్యారెక్టర్ అంగన్వాడీ క్యారెక్టర్ లాగా ఉన్నాడు. ఒక్క నిమిషం కిందికే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓకే, కిందికే వెళ్ళిపోదాం. ఇది సేఫ్ పాయింట్ కాదు అది. కిందికి వెళ్ళిపోయి ఈడ ఉందాం. ఎనిమిస్ అయితే ఉన్నారు ఈడ. మన టీమ్మేట్కి అయితే కొట్టి పడేసారు. ఈ రివైవ్ పాయింట్ కూడా రివైవ్ ఇచ్చేసారు. మన టీమ్మేట్స్కి ఏడియాలో అర్థమైతలే. ఇప్పుడు రివైవ్ పాయింట్, ఇప్పుడు రివైవ్ ఇవ్వడం ప్లేస్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కొట్టడం ఇప్పుడు. Okay, let's go. ముంగటైతే ఎనిమిది ఉన్నారు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసేసి నన్ను. ఒకసారి వెళ్దాం రండి. ఒక్క కిల్ అయినా వస్తుంది కదా కొడితే. రండి ఫ్రెండ్స్. ఓకే, ధైర్యంతో వెళ్తున్నా ముంగట. ఎవ్వరున్నారు ఈడ? ఎవర్రా ఉన్నది ఈడ? వస్తున్నా, let's go. Okay, ఇక్కడ ఎనిమిస్ అయితే ఉన్నారా చూద్దాం ఫ్రెండ్స్. రివైవ్ పాయింట్ దగ్గర ఎవరు ఉన్నారు ఫ్రెండ్స్, ఉన్నారు ఫ్రెండ్స్, ఉన్నారు ఫ్రెండ్స్. చూసేసిన, చూసేసిన. ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. ఇది వదిలేద్దాం ఫ్రెండ్స్. స్కానర్ అయితే వదులుదాం. ఉన్నారు అనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది దీంట్లో స్కానర్లా. ఓహో, ఇద్దరున్నారు ఫ్రెండ్స్, ఇద్దరున్నారు ఈడ. జాగ్రత్త ఆడాలా. రండ్రా పైకి, పైకి వస్తే కొట్టి పడేస్తా. రండి జల్దీ రండి, మీకోసమే వెయిటింగ్. జల్దీ రండి బ్రో. జోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఒరి ఓకే ఫ్రెండ్స్. అరే ఏందిరా బ్లడ్ ఫుల్ వెళ్తుంది.
ఎనిమి ఏడా ఫ్రెండ్స్? ఎనిమి ఏడా? ఎనిమి. ఎనిమి కావాలి నాకు. ఏడా? ఉరికిండు ఫ్రెండ్స్. వెనకాల ఉరికిండు. ఈడనున్నాడు, ఈడనున్నాడు. ఒక్క కిల్ అయినా కొట్టాలి ఫ్రెండ్స్. చూసేసిండా? ఉన్నారు ఫ్రెండ్స్, ఉన్నారు. ఒక్కడే ఉన్నాడు అనిపిస్తుంది. ఎందుకో. Okay. Super friends. అది ఇంకా కష్టంతో కొట్టిన ఫ్రెండ్స్ ఒక్క కిల్ అది. అమ్మా! కొట్టేసిన ఫ్రెండ్స్. ఈ నుంచి వెళ్ళిపోవాలి. జోన్ ఫుల్ గుంజుతుంది ఫ్రెండ్స్ ఈడ. Okay, let's go, let's go. Let's go, let's go. మన టీమ్మేట్‌కి రివైవ్ ఇయ్యడానికి ఆప్షన్ లేదు ఈడ. అయిపోయింది. మన టీమ్మేట్స్‌కి ఇయ్యలేము. ఒక్క కిల్ అయితే కొట్టినాం ఫ్రెండ్స్. ఒక్క కిల్ అది ఎన్ని ఎప్పుడు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. 16 అలాగే ఉన్నప్పుడు వచ్చింది ఒక్క కిల్ అది. ఓకే. ఇంకా లాస్ట్ ఇది 16 మెంబర్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ ఇంటికైతే వెళ్ళిపోదాం. ముంగటింటికి నేను నా థర్డ్ నెంబర్ అయితే ఉన్నారు. ఓకే. మన థర్డ్ నెంబర్ అవుట్ అయిపోయిండు. ఓ my God! నేను ఒక్కనే ఉన్నా ఫ్రెండ్స్. రివైవ్ ఇయ్యడానికి రివైవ్ పాయింట్ కూడా ఏడా లేదు. ఓకే. జాగ్రత్త ఆడదాం ఫ్రెండ్స్. లాస్ట్ దాకా ఉందాం. లాస్ట్ దాకా ఉంటే కొట్టేయొచ్చు. ఇది స్కానర్ వదులుతా ఫ్రెండ్స్. ఎవరెవరు ఉన్నారని కనిపిస్తది మొత్తం. ఎవరున్నారు? ఎవరున్నారు? ఓకే. మన దగ్గరలో ఎనిమి ఉన్నాడు ఫ్రెండ్స్. మన దగ్గరలో ఎనిమి. జాగ్రత్త ఆడాలా. ఈయన ఎనిమి ఉన్నాడు. వస్తుంది చూడండి ఫ్రెండ్స్. పైన ఉన్నాడా? ఈయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు. నాకు ఫ్రెండ్స్, నాకు కొట్టేసిన. 2 కిల్ అయితే కొట్టేసినాం ఫ్రెండ్స్. జాగ్రత్త ఆడదాం, జాగ్రత్త ఆడదాం. ఓకే. ఈడ దాచుకుందాం. ఈడ దాచుకొని మెడికిట్ తెచ్చుకుందాం. ఓకే. ఇంకొస్తారు, ఇంకొస్తారు ఫ్రెండ్స్, ఇంకొస్తారు. జాగ్రత్త ఆడదాం. ఓకే. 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 మొత్తం సీరియస్ సీరియస్ అయిపోయింది మొత్తం గేమ్. 7 మెంబర్స్ అయితే ఉన్నారు. లాస్ట్ దాకా అయితే ఉందాం ఫ్రెండ్స్. లాస్ట్ దాకా ఉంటే ప్లస్ అయితే అవుతుంది కొంచెం. అరే ఎల్రా రే క్యారెక్టర్ ఏంది ఫ్రెండ్స్, మొత్తం సెట్టింగ్ అయితే మొత్తం మర్చిపోయినా ఫ్రెండ్స్. ఫ్రీ ఫైర్ ఆడక నేను. ఓకే. అరే ఏందిరా, ఈడికెళ్ళాలరా, బయటికి వెళ్ళాలా? ఓకే. ఈడ ఎనిమిస్ అయితే ఉన్నారు. తుక్కు తుక్కు ఉన్నారు. ఓకే. కొట్టేసినాం ఫ్రెండ్స్. 3 కిల్స్ అయితే కొట్టేసినాం. వెళ్దాం, వెళ్దాం, వెళ్దాం ముంగటికి. అబ్బబ్బబ్బబ్బబ్బా! ఫుల్ కష్టం ఫ్రెండ్స్. 4 మెంబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళు స్క్వాడ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకెందుకో. టీమ్మేట్ అరే వద్దు వద్దు. టీమ్ అప్ చేస్తే కొట్టి పడేస్తారు ఫ్రెండ్స్. నాకు అర్థమైపోయింది. జాగ్రత్త ఆడాలా, మనమే జాగ్రత్త ఆడాలా. ఏడా ఏడున్నారు వీళ్ళు? 3 కిల్స్ అయితే మస్తు కొట్టినాం ఫ్రెండ్స్. ఓకే. ఏడా ఏడా?
జాగ్రత్త ఆడాలి ఫ్రెండ్స్. ఏడ ముంగటే ఉన్నారు ఫ్రెండ్స్, జోన్లో ఉన్నారు వాళ్ళు, నాకు అర్థమైపోయింది. జోన్లో ఉన్నారు, ముంగట జోన్లో ముగ్గురు ఉన్నారు ఫ్రెండ్స్, ముగ్గురు ఉన్నారు పక్కా ముగ్గురు, పక్కా ముగ్గురు. అగో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆహా, అయిపోయింది ఫ్రెండ్స్. చెప్పినా కదా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు. అయిపోయింది, మ్యాచ్ కూడా అయిపోయింది. చూద్దాం మళ్ళీ ఎంత ప్లస్ అయిందో. ఎంత డైమండ్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్, డైమండ్కి అయితే వచ్చేసిన. ఓకే, డైమండ్ 1కి అయితే వచ్చిన. 64 ప్లస్ అయింది. సరే ఫ్రెండ్స్, బయటకు వెళ్ళిపోదాం. ఇంతే ఫ్రెండ్స్, వీడియో మీకు మంచిగా అనిపించింది అనుకుంటున్నా. మంచిగా అనిపిస్తే లైక్ కొట్టండి, మంచిగా అనిపించకపోతే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా జీవన్ బ్యాక్ ఫ్రెండ్స్, ఇంకా డైలీ వీడియోస్ వస్తూనే ఉంటది. ఓకేనా ఫ్రెండ్స్? అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. డైలీ నోటిఫికేషన్ వస్తూనే ఉంటది, దూసుకుంటూ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్రెస్టింగ్ కంటెంట్ కలుసుకుందాం. Bye bye, Tata.